నవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ, సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ, శ్రీరాముడు ఏడమ్మ నీ దేవుడు ఏడమ్మ. సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ, శ్రీరాముడు ఏడమ్మ నీ దేవుడు ఏడమ్మ. సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. భక్తులంతా కూడాము నీకు భజనలు చేసేము, భక్తులంతా కూడాము నీకు భజనలు చేసేము, భజనలు చేసేము కాపాడగరావయ్యా, భజనలు చేసేము కాపాడగరావయ్యా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ, సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ, శ్రీరాముడు ఏడమ్మ నీ దేవుడు ఏడమ్మ, శ్రీరాముడు ఏడమ్మ నీ దేవుడు ఏడమ్మ. సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ. మల్లె మందారం మాలలు వల్లేము, మల్లె మందారం మాలలు వల్లేము, మాలలు వల్లేము నీ మెడలో వేసేము, మాలలు వల్లేము నీ మెడలో వేసేము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ, శ్రీరాముడు ఏడమ్మ నీ దేవుడు ఏడమ్మ. సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ, శ్రీరాముడు ఏడమ్మ నీ దేవుడు ఏడమ్మ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
భద్రాచలములో వెలసిన శ్రీరామ, భద్రాచలములో వెలసిన శ్రీరామ, దయతోరావయ్యా కాపాడగరావయ్యా, దయతోరావయ్యా కాపాడగరావయ్యా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ, సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ, శ్రీరాముడు ఏడమ్మ నీ దేవుడు ఏడమ్మ, శ్రీరాముడు ఏడమ్మ నీ దేవుడు ఏడమ్మ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.